రోజు అరటిపండు తీసుకుంటే వచ్చే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందామా? అరటిపండు తింటే అనేక ప్రయోజనాలు ఉన్నాయన్న సంగతి తెలిసిందే. ప్రతి సీజన్లో అతి తక్కువ ధరకే లభించే అరటిపండు శరీరానికి మేలు చేస్తుంది. ఆకలి తీర్చుకోవడానికే ఉపయోగపడమే కాకుండా ఇన్స్టంట్ ఎనర్జీ ఇస్తుంది. ఉన్నాయి. పిల్లలు సైతం ఎంతో ఇష్టంగా అరటిపండును తినేస్తారు. అయితే అరటిపండును రోజు తీసుకుంటే రక్తపోటు, క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధుల నుంచి తమను తాము రక్షించుకోవచ్చు. అలాగే ఉపవాస సమయంలో అరటిపండు తీసుకోవడం మంచిది. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ప్రకారం అరటిపండులో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది. అలాగే గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు అరటిపండు తినడం వల్ల శరీరానికి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే శరీరానికి పొటాషియం శాతం సరఫరా చేయగలదు. ఇందులో పొటాషియంతో పాటు యాంటీ ఆక్సిడెంట్ ఎలిమెంట్ పుష్కలంగా ఉన్నాయి అని పరిశోధనలో తేలింది. ఇది పిల్లలను సైతం ఆస్తమా సమస్య నుంచి దూరం ఉంచుతుంది. అలాగే చిన్నతనంలో అరటిపండ్లు, నారింజ పండ్లు తినే పిల్లలకు క్యాన్సర్కు కారణమయ్యే లుకేమియా వచ్చే ప్రమాదం తక్కువ అని ఒక పరిశోధనలో తేలింది. అరటిపండులో ఉండే ఫైబర్, పొటాషియం, ఫోలేట్, యాంటీ ఆక్సిడెంట్లు గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఫైబర్ పుష్కలంగా తీసుకుంటే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. రోజు అరటిపండు తినడం వలన టైప్ 2 డయాబెటీస్ ప్రమాదం తగ్గుతుంది. అరటిపండు తినడం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. జీర్ణక్రియకు మంచిది. మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే అవకాశం తక్కువ. స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అరటిపండు తినడం వలన ఇవి కాకుండా ఇంకా చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అరటిపండు తినడం మన ఆరోగ్యానికి చాలా మంచిది.